Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అనేది అయితే కనుక ఆ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది రేపు మధ్యాహ్నం మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారు. ఇప్పటికీ ఈ పథకం పలుసార్లు వాయిదా అయితే పడింది. ఫైనల్గా అయితే కనుక మనకు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో మొదటగా ఎవరికి డబ్బులు జమ చేయబోతున్నారు, ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తున్నారు, ఎంత డబ్బులు విడుదల చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎంతమంది లైక్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. వీడియోని అయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇక టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకం అనేది అయితే కనుక ఇప్పటికే మనకు పలుమార్లు వాయిదా అయితే పట్టడం జరిగింది. సో దాదాపుగా మనకు ఐదు సార్లు అయితే వాయిదా అయితే పట్టడం జరిగింది. ఫైనల్గా అయితే కనుక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయబోతున్నారు. ఇక రేపటి రోజునంటే మనకు మార్చి ఏడో తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి జిల్లా నుంచి పిసినికాడలో జరిగే బహిరంగ సభ నుంచి అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. ఈ పథకం ద్వారా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన అక్క చెల్లెమ్మల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఇప్పుడు మూడు విడతలు జమ చేశారు. ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అనేది అయితే కనుక రేపటి రోజున సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేయబోతున్నారనమాట. దాదాపుగా ఈ పథకానికి సంబంధించి మనకు ఇరవై ఏడు లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా ఐదు వేల అరవై కోట్లనైతే కనుక రేపటి రోజున విడుదల చేయడం జరుగుతుంది. సో రేపు మనకేంటంటే అనకాపల్లి పర్యటన చేస్తున్నారు కాబట్టి అక్కడ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి అయితే కనుక ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. మనకు డబ్బులు జమ అవ్వడానికి వారం రోజులు అయితే టైం పడుతుంది అనమాట. అందరికీ అయితే కనుక జమ అవ్వడానికి ఆ టైం అయితే పడుతుంది. అది కూడా ఏంటంటే కనుక మీ లోకల్లో నాయకులు ఉంటారు కదా, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళు ఏంటంటే కనుక మీకు ఈ యొక్క చేయూత అంటే చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం అనేది చేతే చేపట్టి మీకు చెక్కుల పంపిణీ చేయడం ద్వారా అయితే కనుక ఈ డబ్బులు అయితే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఆ రకంగా కార్యక్రమాలు అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలోనూ, ప్రతి గ్రామం, మండలంలోనూ అయితే కనుక ఇది నిర్వహించడం జరుగుతుందన్నమాట. సో ఆ తర్వాత మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇంకోటి, ఈ డబ్బులు జమ కావాలి అంటే తప్పకుండా మీరు మీ వాలంటీర్ దగ్గర ఈ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకొని ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది కూడా లింక్ చేసుకొని ఉండాలి ఖచ్చితంగా. సో లింక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. సో రేపు మధ్యాహ్నం పన్నెండు పైన డబ్బులు విడుదల చేస్తారు. అంటే ఆ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మీకు వచ్చాయా లేదా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలి మీ మొబైల్ అనేది అయితే కనుక నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ యొక్క వీడియోస్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.